వ్యూవర్స్ అందరికీ నమస్కారం. శనివారం అష్టమి చాలా శక్తివంతమైన రోజు. ఇలా చేస్తే ఒక గంటలో అద్భుతం జరుగుతుంది. ఈ రోజుల్లో చాలామంది ప్రాబ్లమ్స్లను ఫేస్ చేస్తున్నారు అనేది దిగులు పడుతూనే పడేవారు అష్టమి రోజు మందార చెట్టు దగ్గర ఓ పరిహారం చేస్తే చాలు, ఆ కష్టాలన్నీ కూడా పోతాయని పెద్దలు చెబుతున్నారు. దాదాపు అందరూ ఇళ్ళ దగ్గర మందార చెట్టు ఉంటాయి. మందార చెట్టును పెంచితే ఇంటికి చాలా మంచి జరుగుతుందని, మందార పువ్వు పూజకు అందం అందానికే మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇటీవ ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలి తెలియని వాస్తు దోషం ఏదైనా ఉందంటే దానిని మందార చెట్టుతో నివారిస్తుందని పండితులు అంటూ ఉన్నారు. మందార పువ్వు ప్రకృతి అందంగా తీర్చిదిద్ది మన మనసుకు పోరాటం ఇస్తుంది. ఈ పువ్వులు దేవుడి పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు, అనేక సంస్థల నుండి ముక్ విముక్తి పొందుటంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. దేవుడి పూజలో అనే అనే కాకుండా వాస్తు శాస్త్రంలో కూడా మందార చెట్టుకు ప్రాముఖ్యత స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితుల్లో పరిస్థితి మెరుగుపడాలంటే, సమస్యల నుంచి బయటపడేందుకు హనుమంతుడికి, లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మందార పువ్వు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్య బలంతో పెరుగుతుంది. గ్రహ దోషాలు పోయి. అయితే ఇటు ఇంటి దగ్గర మందార చెట్టు ఉన్నవారు అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే గంటలో అద్భుతం జరుగుతుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దీని విలువ దానికే ఉంటుంది అని తెలిపి ఒక నీతి కథను విందాం. ఈ వీడియో ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ ఇక ఈ వీడియోలకి వస్తే, అనగనగా ఒక రాజు ఒకరోజు ఒక ఊరి నుంచి కొంతమంది వ్యాపారులు దగ్గరలో నగరానికి బయలుదేరారు. వాళ్ళతో పాటు ఓ మహర్షి కూడా వ్యాపారుల ప్రయాణించే పడవలో ఎక్కాడు. పడవలో మెల్లగా సాగుతూ ఉండగా వ్యాపారులు కిచెన్ పార్టీ కబుర్లు ముగిసిపోయాయి. వర్షాల హారం వజ్రాల హారం వేసుకొని మరికొందరు బయలుదేరండి. అయినా వజ్రాల హారం వేసుకోకపోతే నగరంలో పని జరగదా ఏంటి అని ఒక వ్యాపారి చూస్తూ నవ్వుతూ అన్నాడు ఇంకో వ్యాపారి. అప్పుడు రెండో వ్యాపారి నువ్వు మాత్రం తక్కువ తిన్నావా ఏమిటి? పదివేలు పదివేళ్లకు ఉంగరాలు పెట్టుకోలేదా? అయినా డబ్బు ఉన్నప్పుడు దానిని ప్రదర్శిస్తే కదా దాని విలువ గౌరవం దక్కేది అంటూ బదులిచ్చాడు. ఇంతలో మూడో వ్యాపారి కలుగజేసుకొని డబ్బు లేనివాడు ఎందుకు కోరడని పెద్దలు చెప్పిన సామెత ఒకప్పుడు నన్ను చులకన చూసింది. ఇవాళ ఇప్పుడు నా సంపద చూసి వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు. ఇంత సంపద వల్లనే కదా అంటూ చెప్పుకొచ్చాడు. మీరు మీరు చెప్పేది ముమ్మాటికి నిజమే. అయినా ఈ లోకంలో డబ్బుకు డబ్బుకు లేనిది ఏ పని జర డబ్బు లేనిది ఏ పని జరగదు అని మధ్యలో కలుగజేసుకొని అన్నాడు నాలుగో వ్యాపారి. వల్ల దక్కే గౌరవాలు మొదలైన వాటి గురించి మాట్లాడి అలసిపోయిన ఆ వ్యాపారులకు ఏమీ తోచక ఆ పడవలో మహర్షిని మహర్షిని చిన్నగా నవ్వుతూ నా దగ్గర ఏమి ఉంటుంది నాయనలారా అని జోకులు వేసుకుంటున్నారు. ఓ పెద్ద శంఖం తీసి చూపించాడు. ఇది తప్ప నా దగ్గర విలువైన వస్తువు ఏమీ లేదు అన్నాడు. పెద్దగా నవ్వసాగారు. దీనితో వారికి బదులుగా చెప్పలేని మహర్షి ఊరుకున్నాడు. పడవ అలా నదిలో మధ్యలో సాగుతూ ఉండగా ఉన్నట్టుండి వాతావరణం మార్పులు జరిగి బలమైన ఈదురు గాడుపులు వచ్చాయి. ప్రాణాలకు దెబ్బ పడే పడవ అటు ఇటు కదలడం గమనించి పడవ ఆపే అతను సామా సామాన్లు అందరూ గట్టిగా అరవండి. ఒడ్డున ఉండేవారు ఎవరైతే వింటే మనకు సాయం చేయవచ్చు. లేకపోతే మనమందరం నదిలో మునిగిపోక తప్పదు అని చెప్పాడు. దీంతో వ్యాపారులందరూ పెద్ద పెద్దన రక్షించండి రక్షించండి అంటూ కేకలు వేయసాగారు. అయినా ఈదురుగాలులకు వినిపించలేదు. వెంటనే మహర్షి పెద్ద శంఖం ఉన్న కొంతమంది ఊదాడు. వేరే పడవల్లో వచ్చి వ్యాపారులు మహర్షిని కాపాడనన్నారు. వ్యాపారులందరూ కూడా మహర్షి వద్దకు వచ్చి మిమ్మల్ని ఆట పట్టించిన చిన్నబుచ్చుకోతూ మాట్లాడిన అవన్నీ మనసులో పెట్టుకోకండి. శంఖం నా ప్రాణాలను రక్షించలేదు. ఈ పాటి నీటిలో ఈ పాట నీటిలో మునిగబించుంటే దీనితో ఉంచండి. అప్పుడు మహర్షి నవ్వుతూ నాయనలారా, డబ్బు మనిషిని ఎల్లప్పుడూ కాపాడలేదు. మీరు తెలుసుకుంటే చాలు. నాకు డబ్బుతో పని లేదు అని చెప్పి అక్కడి నుంచి మెల్లమెల్లగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే అంటే దీనికి ప్రాముఖ్యత దానికే ఉంటుంది. ఎప్పుడు డబ్బే ప్రధానమని భావించడం. ఇక ఈ వీడియోలోకి వస్తే ఎవరి ఇంటి దగ్గర అయితే మందార చెట్టు ఉందో వారు అష్టమి రోజు చక్కగా స్నానం చేసుకొని మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ముందుగా ఆ మందార చెట్టును నీటిలో పసు కుంకుమ కలిపి ఆ నీటిని సమర్పించండి. ఆ మందార తర్వాత మందార చెట్టు దగ్గర పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసే చోట లేకపోతే ఆత్మ ప్రదక్షిణాలు చేసుకోండి. ఆ తర్వాత మందార చెట్టు మొదట్లో మందార ఆకును పెట్టి ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి మూడు అత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని ఒక మందార పువ్వును అక్షంతలుగా సమర్పించండి. ఇలా దీపం వెలిగించాలి. తర్వాత ఆ చెట్టును కూర్చొని అయింది పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని జపించండి చాలు. ఆ తర్వాత మందార చెట్టు నుండి రెండు మందార పువ్వులను కోసి ఆ ఫోటో తీసుకొని ఫోటో మీ ఇంట్లో లోపల వేయించండి. ఆ పూలను లక్ష్మీదేవి ఒక దుర్గాదేవిని సమర్పించి మీకు ఉన్న కష్టాలు పోవాలి, ధనవంతుల సమస్యలు పోవాలని సంకల్పం చేసుకోండి. చివరిలో ధూపం చూపించండి. మీకు ఉన్న కష్టాలు పోవాలని, ధన సమస్యలు పోవాలని సంకల్పం చేసుకోండి. చివరిలో ధూపం చూపించండి. అష్టమి రోజు ఇలా చేస్తే అరవై నిమిషాల్లో అద్భుతం అద్భుతం మీ జీవితంలో ఏదో ఒక అద్భుతం జరుగుతుందని పరిహారాల శాస్త్రంలో ఉంది. ఆర్థిక ఆర్థిక నష్టాలు చాలా సులభంగా తీరిపోతాయి. ఏ రంగు మందార పువ్వు చెట్టు ఉన్న వారైనా సరే ఈ పరిహారం చేసి గంటలో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. కాబట్టి ఇంటి దగ్గర మందార చెట్టును ఉన్న ప్రతి ఒక్కరు కూడా అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేసుకుని శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా జీవించండి.